వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ ఫార్టీ వన్. మాధవ్: ఏంటి డాడీ? వీటి మీద సైన్ చెయ్. ఏంటవి? చెప్తాను ముందు సైన్ చెయ్. అనుమానంగానే ఆ పేపర్స్ చదివిన మాధవ్ కి దిమ్మ తిరిగిపోతుంది. కోపంగా ఏంటిది డాడీ సీఈవోగా నన్ను తీసేస్తున్నారా ఎందుకు అని అరుస్తాడు. అవును నువ్వు ఆ పోస్ట్ కి అన్ ఫిట్ అని అర్థమైంది. అందుకే నిన్ను తీసేయాలని డిసైడ్ అయ్యాను. కానీ ఎందుకు నేనేం చేశాను అని ఇప్పుడు ఈ డెసిషన్ తీసుకున్నారు అని కొంచెం తగ్గి అడుగుతాడు. సీఈవోగా నువ్వు చేసే చండాలం చూడలేక తీసి పారేస్తున్నాను. నేనేం చేశాను డాడీ అని తప్పు చేసినా చేయనట్టే అడుగుతాడు మాధవ్. నీ క్యాబిన్ సీసీ క్యామ్ ఫుటేజ్ చూస్తే నీ రాసలీలల వీడియోలు ఎన్ని ఉన్నాయో లెక్కే లేదు. ఇలాంటి ఉమనైజర్ నా కంపెనీలో ప్యూన్ గా కూడా పనికిరాడు. సైన్ చేసి మర్యాదగా వెళ్ళిపోతే నీకే మంచిది. కాదు కూడదు అంటే ఆ వీడియోస్ నెట్లో రిలీజ్ చేయడానికి నాకు ఎలాంటి ప్రాబ్లమ్ లేదు. నోట మాట రానట్టు అయిపోతాడు మాధవ్. నిన్నే త్వరగా సైన్ చెయ్. అక్కడికక్కడే ఏదో ఆలోచించి సైడ్ స్మైల్ తో జనార్దన్ గారి మెడ పట్టుకుని టేబుల్ కేసి ఫోర్స్ గా బాదేస్తాడు. ఆయనకి తేరుకునే గ్యాప్ ఇవ్వకుండా తలకి గట్టి దెబ్బలు తగిలేలా చేసి తండ్రిలో రియాక్షన్ ఆగిపోయాక వదిలేస్తాడు. ఈవిల్ స్మైల్ తో నవ్వుకుంటూ నా దారికి అడ్డొస్తే కన్న తండ్రిని కూడా వదలను అని నవ్వుకుంటాడు. బ్యాక్ డోర్ ద్వారా ఆయన బాడీని కారులోకి చేర్చి సీసీ క్యామ్స్ లో డేటా ఎరేజ్ చేసి ఊరి చివర కారుకి యాక్సిడెంట్ చేయించి కూల్ గా తండ్రి శవం కూడా దొరకకుండా తప్పించుకుంటాడు. కాలిపోతున్న కారు వంక చూసి ఇన్ని రోజులు ఆ విహాన జోలికి వెళ్లకుండా ఉంది నీవల్లే కానీ ఇప్పుడు నువ్వే లేవు డాడీ దాన్ని కూడా నీ దగ్గరకే పంపిస్తా అని కసిగా పిడికిలి బిగించాడు. స్పృహలోకి వచ్చిన మహిజగారు గొడవ చేయడంతో తప్పక వశిష్ఠగారి గురించి చెప్తాడు విరాంశ్. ఏం మాట్లాడుతున్నావ్ నాన్నా డాడీకి ఇప్పుడు ఎలా ఉంది నన్ను ఆయన దగ్గరకు తీసుకెళ్ళు అని ఏడ్చేస్తారు. అమ్మా ప్లీజ్ నువ్విలా బాధ పడతావనే చెప్పలేదు. డాడీ ఇప్పుడు బానే ఉన్నారు. ప్లీజ్ కంట్రోల్ your self అని విరాంశ్ సర్ది చెప్తున్నా భర్త పరిస్థితికి తనే కారణమన్న ఫీలింగ్ మహిజగారిని కుదురుగా ఉండనివ్వదు. ముందు నన్ను మీ డాడీ దగ్గరకు తీసుకెళ్ళు దేవ్ ఆయన్ని ఒకసారి చూడాలి అని విరాంశ్ ని హత్తుకుని ఏడ్చేస్తారు. అమ్మా నువ్విలా ఏడవడం నీ హెల్త్ కి మంచిది కాదు. ముందు ఆ ఏడుపాపు నాకు కోపమొస్తుంది అని కాస్త వాయిస్ పెంచగానే కొడుకు మాటలకి వెక్కిళ్ళు పెడతారు. మహిజగారి పక్కన కూర్చుని అమ్మా డాడీ ఇప్పుడు బాగున్నారు. మాతో మాట్లాడుతున్నారు ఓకేనా? నువ్వు నిజమే చెప్తున్నావు కదా దేవ్? నా మాట నమ్మవా? నమ్ముతాను నాన్నా నీ మాట నమ్మకుండా ఒకసారి తప్పు చేశాను. మళ్ళీ ఆ తప్పు చెయ్యను. గుడ్ మరి నేను చెప్పేది కూల్ గా వింటావా?
చిన్నపిల్లలా తల ఆడిస్తున్న తల్లిని చూసి నవ్వుతాడు విరాన్ష్. డాడీకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది నీ వల్ల కాదమ్మా నా వల్ల. మీ ఇద్దరూ ఈరోజు హాస్పిటల్లో ఉన్నారు అంటే కారణం నేనే. లేదు నాన్నా మా వల్లే నువ్వు ఇన్నాళ్ళు బాధపడ్డావ్ అని మహిజగారు నోరు విప్పగానే మరి అలిగిన కొడుకుని బుజ్జగించి మీ దగ్గరకు వచ్చేలా చేయాలి కానీ ఇలా హాస్పిటల్ బెడ్ ఎక్కి పరిగెత్తిస్తారా అని అలకగా అంటున్న కొడుకు మాటలకి విరాన్ష్ నుదుటిన ముద్దు పెట్టి సారీ నాన్నా అని హార్ట్ఫుల్గా చెప్తారు. నాకు మీ సారీలు పూరీలు వద్దు మీ ఇద్దరూ హెల్దీగా ఉండాలి అప్పుడే నేను హ్యాపీగా ఉంటాను అర్థమైందా? అయింది అన్నట్టు తలూపి సైలెంట్ అయిపోతారు. డాడీ దగ్గరకు తీసుకెళ్తే ఏం చేస్తావ్? ఏడవను నాన్నా. That's my girl పద వెళ్దాం అని మహిజగారి కండిషన్ స్టేబుల్ అయ్యాక వశిష్ఠ గారి దగ్గరకు తీసుకెళ్తాడు. రేయ్ నందా మీ అమ్మ దగ్గరికి తీసుకెళ్ళరా ఒకసారి చూడాలని ఉంది. ఎందుకు? ఇద్దరి పొజిషన్ చూసుకుని మళ్ళీ ఏడ్చి పెడబొబ్బలు పెట్టి ఇంకో వారం రోజులు హాస్పిటల్లో సెటిల్ అవ్వడానికా? ఆ పప్పులేం ఉడకవు సైలెంట్గా రెస్ట్ తీసుకోండి. రేయ్ నేను లేస్తే నువ్వు అయిపోతావ్. అమ్మో భయమేస్తోంది మరి. ముందు ఆ గుండెకి కాస్త ధైర్యంగా ఉండమని చెప్పండి. ఇలా వీక్ అయితే నేను అన్నయ్య ఏమైపోవాలి? అడ్డగాడిదల్లా ఉన్నారు పెళ్లి చేస్తే వాడొక ముగ్గుర్ని నువ్వొక ముగ్గుర్ని కని ఇంటిని కిండర్ గార్డెన్ చేసేలా ఉన్నారు ఏమైపోవాలి అంట అని కచ్చగా అన్నారు. ఓ my daddy నీకు ఆశలు చాలా ఉన్నాయి కానీ అన్నయ్య ప్లాన్స్ అన్నీ చాలా డిఫరెంట్గా ఉన్నాయిలే కానీ కూల్గా బజ్జో. రేయ్ నందా. వాయిస్ వచ్చిన వైపు చూసిన అతనికి మహిజగారు కనిపిస్తారు. అమ్మా అని సంతోషంగా హత్తుకుని ఎలా ఉంది ఇప్పుడు అని కన్నీళ్లతో అడుగుతాడు. నేను బానే ఉన్నానురా నాకేదో అయినట్టు ఏడుపేంటి ఇడియట్ అని బ్యాక్ మీద ఒక్కటేస్తారు. అబ్బా ఏంటమ్మా అలా కొట్టేశావ్ ఎంత నొప్పిగా ఉందో తెలుసా? రేయ్ నేను కొట్టింది నిజంగా తగిలినా ఇంత యాక్టింగ్ చేయవేమో కదా? హ హ హ అని నవ్వేసి మహిజగారి బుగ్గకి ముద్దు పెట్టి అదిగో నీ బాయ్ ఫ్రెండ్ నీకోసం గోల చేస్తున్నాడు వెళ్ళి కాస్త ఐస్ చెయ్ అని కన్నుకొట్టి వశిష్ఠగారు బాటిల్ విసిరేయగానే దాన్ని క్యాచ్ పట్టి వెక్కిరించి వెళ్ళిపోతాడు. విరాన్ష్ కూడా కళ్ళతోనే జాగ్రత్త అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మహీ. వశిష్ఠగారి పిలుపుకి బెడ్ దగ్గరికి నడిచి కన్నీళ్లతో ఆయన చేయి పట్టుకుంటారు. ఎలా ఉంది మహీ ఇప్పుడు? ఆ మాట నేనడగాలండి. నా వల్ల మీరు కూడా చాలా సఫర్ అవుతున్నారు అని కన్నీళ్లు పెట్టుకుంటారు.
అలా అనకు మహీ. నా లైఫ్లో, బిజినెస్లో అన్ని విషయాల్లో తోడుండి నాకెంత సపోర్ట్ ఉన్నావో నేనెప్పటికీ మర్చిపోలేను. కన్న కొడుకుని దగ్గరుండి చూసుకోవాలి అని ఉన్నా అని ఉన్నా సడన్గా మా నాన్న చనిపోయాక రోడ్ మీదకి వచ్చే స్టేజ్లో ఉన్న బిజినెస్ని ఏం చేయాలో అర్థం కాక నేను ధను బాధపడుతుంటే తల్లిగా నీ బాధ్యతలు అన్నీ పక్కన పెట్టి పగలు రాత్రి తేడా లేకుండా ఎంత కష్టపడ్డావో నాకు తెలుసు. కానీ దేవ్కి దూరంగా ఉంటూ ఎంత బాధపడ్డావో నేను మర్చిపోలేను. కానీ కొన్ని పరిస్థితుల వల్ల వాణ్ణి మనమే ఇంట్లో నుండి వెళ్ళిపోమ్మని చెప్పాల్సి వచ్చింది. ఆ రోజు నీ బాధ చూసి కూడా ఏం చేయలేని పరిస్థితి నాది. నా మాటకి ఏ రోజు ఎదురు మాట్లాడింది లేదు. సారీ మహి అని వశిష్ఠ గారు కూడా కన్నీళ్లు పెట్టుకుంటారు. మనిద్దరం ఇలా ఏడిస్తే దేవ్ ఊరుకోనని ముందే చెప్పాడు. ప్లీజ్ అండి మళ్ళీ వాడు చూస్తే మిమ్మల్ని అస్సలు చూడనివ్వడు. చిన్నగా నవ్వి మహిజగారిని పక్కన కూర్చోబెట్టుకుని ఏదో ఒకటి మాట్లాడుతుంటారు. హలో లవ్ బర్డ్స్ ఇంకా అవ్వలేదా మీ భార్యాభర్తల అనుబంధం అనే సీరియల్ అని వెటకారంగా అంటాడు లోపలికి వచ్చిన వినయ్. రేయ్ నందా నిన్ను పిచ్చ కొట్టుడు కొడతాను. కొట్టు మమ్మీ ఎవరొద్దన్నారు? కానీ ఇంటికెళ్ళాక బాగా రెస్ట్ తీసుకుని కొట్టు సరేనా? ఇప్పుడు పేషెంట్వి కదా ఇప్పుడొద్దులే పద అని మహిజగారిని తీసుకెళ్తున్న వినయ్ చేతి మీద ఒక్కటేస్తారు వశిష్ఠ గారు. అబ్బా ఏమైంది డాడీ? నా పెళ్ళాన్ని తీసుకెళ్తావేంట్రా గాడిద? అబ్బో మీ పెళ్ళామేలే ఇప్పుడు పేషెంట్ కదా ఎక్కువసేపు బయట ఉండకూడదని డాక్టర్ చెప్పారు. అందుకే అన్నయ్య తీసుకొని రమ్మన్నాడు. వాడు చెప్పిందల్లా చేయడానికి బుద్ధి లేదు అని విసుగ్గా అంటారు. ఏ మీ తమ్ముడు అదే నన్ను కన్న తండ్రి ఆయన కూడా నాలాగే అన్నయ్య చెప్పింది చేస్తారు మరి ఆయన్ని అనరేంటి? వినయ్ మాటలు అప్పుడే లోపలికి వచ్చిన ధనుంజయ్ గారు వినడంతో నెత్తిమీద ఒక్కటి పీకుతారు. అబ్బా ఎందుకు డాడీ కొట్టావ్? లేకపోతే అన్నయ్య హెల్త్ బాగోకపోతే ఆయనతో వాదిస్తున్నావ్ పోరా ఇడియట్. పోతాంలే రా మమ్మీ మనం ఈ పెద్దోళ్ళ నుండి దూరంగా పోదాం. రేయ్ నందా! అదే పక్క రూమ్కి వెళ్దాం అంటున్నాలే అని మహిజగారిని కష్టంగా తీసుకొని వెళ్తాడు. అన్నయ్య వాడి మాటలు నువ్వేం పట్టించుకోకు. లేదురా ధను వాడు మహిని చాలా ప్రొటెక్ట్ చేస్తున్నాడు. అది చాలా ముచ్చటగా అనిపించింది అని నవ్వుతారు. వదిన నువ్వు తొందరగా ఇంటికి వచ్చేయండి అన్నయ్య మీరు లేకుండా అక్కడ ఉండాలనిపించటం లేదు. వచ్చేస్తాన్రా నిన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాను సారీ ధను. అన్నయ్య ఏంటి ఆ మాటలు నువ్వు సారీ చెప్పేంత తప్పేం చేశావ్? మన టైం బాలేదు అంతే ఇక ఈ విషయం వదిలేయ్ ముందు రెస్ట్ తీసుకో అని చెప్పి వెళ్ళిపోతాడు.
తమ్ముడి కోపానికి వశిష్ఠ గారు మనస్ఫూర్తిగా నవ్వుకుంటారు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏజ్ గురించి మాట్లా అది I mean comments చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి చిన్న రిక్వెస్ట్ అండి. ఏజ్ ఎక్కువైతే ఏమైందండి, అది జస్ట్ స్టోరీనే కదా. రియల్ లైఫ్లో అంతకన్నా ఘోరాలు మనం చూస్తూనే ఉన్నాం. సో ఆ ఒక్క ఏజ్ డిఫరెన్స్తో స్టోరీని జడ్జ్ చేయొద్దు ప్లీజ్. అతను అతని లవ్ అలాంటిది, అలా ఒక సిచ్యువేషన్ అలా వచ్చింది అంతే. వాళ్ళిద్దరి మధ్య ఉండే అండర్స్టాండింగ్ బట్టి స్టోరీ అనేది ముందుకు వెళ్తుంది. ఓకే, అండ్ ఇంకొకటి ఏంటంటే విరాంశ్ ఒక ప్రాజెక్ట్ గురించి వర్క్ చేస్తున్నాడు కదా, అదేంటో గెస్ చేయండి.